Welcome to our channel Teluguaudiostories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అగ్నిసాక్షి ఒక ప్రేమ కథ పార్ట్ 75. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా ఫ్రెండ్స్. నా బంగారంని చూడాలి అని త్వరగా వచ్చేసాను అంటాడు చైతన్య. సరే కాఫీ తీనా నవ్వుకుంటూ అడుగుతుంది వేద. కాఫీ తర్వాత తాగొచ్చు, కాసేపు నా దగ్గర కూర్చో, ఫీల్ my love బంగారం అంటూ తన ఒడిలోకి లాక్కున్నాడు ఊయల్లో కూర్చొని. బంగారం ఎక్కడికైనా వెళ్దామా అన్నాడు తన కమ్మతో ఆడుకుంటూ. ఎక్కడికి అంది అతని మెడ చుట్టూ చేతులు బిగించి కళ్ళలోకి కళ్ళు పెట్టి చూస్తూ వేద. హనీమూన్ అన్నాడు. ఏమీ అవసరం లేదు, నువ్వు నాతో ఉంటే అదే చాలు, ఎక్కడికి వద్దు అంది గట్టిగా హగ్ చేసుకుంటూ. ఏయ్ భయపడుతున్నావా? ఇంకెందుకు భయపడుతున్నావు, నేనున్నాను కదా అన్నాడు. అలా అని కాదు, నాకు ఎందుకో మన ఇల్లు ఉన్నంత సేఫ్ ప్లేస్ ఇంకా ఎక్కడా లేదు అనిపిస్తుంది, అందుకే అంటుంది తలంచుకొని వేద. ఈ భయం పోగొట్టడానికే ఈ ట్రిప్. మాట ఇచ్చాను కదా మనల్ని ఎవ్వరూ దూరం చేయలేరు అని, ఇంకా నమ్మకం రాలేదా నా పైన? ఆమె కళ్ళలోకి చూస్తూ అడిగాడు చైతన్య. తను నవ్వుతూ మరొకసారి హగ్ చేసుకొని, సరే మీ ఇష్టం, ఎక్కడికైనా తీసుకెళ్ళండి అంది నవ్వుతూ వేద. అలా కాదు, నీకు ఇష్టమైన ప్లేస్ చెప్పు అన్నాడు. నాకు ఏ ప్లేస్ గురించి తెలీదు, ఎలా చెప్పాలి అంది. ఓకే ఏదైనా ఉంటుంది కదా, సమ్ టైమ్స్ ఫోన్ టీవీలో చూసినప్పుడు ఏదైనా నచ్చుతుంది కదా, అరే ఈ ప్లేస్ బాగుంది అని అనిపిస్తుంది కదా, అలా ఏది అనిపించలేదా నీకు అని అడిగాడు. ఆ అనిపించింది అనిపించింది అంటూ చిన్నపిల్లల బీచ్ సముద్రం అంటే ఇష్టం, అలాంటిది మన సైడ్ వైజాగ్ తమిళనాడు కదా అని అడిగింది తనకున్న నాలెడ్జ్తో వేద. పర్లేదు బాగానే అప్డేట్లో ఉన్నావు అన్నాడు నవ్వుతూ. చెప్పకపోతే చెప్పలేదన్నావు, చెప్తే వెక్కిరిస్తున్నావు, పో నేను అలిగాను. లేచి తన రూంలోకి వెళ్ళింది. వెన్ని నేను వెక్కిరించట్లేదురా అంటూ తన వెనకాలే వెళ్ళి వాటేసుకున్నాడు. వదలండి, దగ్గరికి రావద్దు అంటుంది. అలా కాదు బంగారం, నిన్ను వెక్కిరించలేదు అని అల్లుకుపోయాడు. వేద ఎంత విడిపించుకోవాలని అనుకున్నా తన పట్టు అంతే పెరిగింది. ఇక తప్పక తను అతనికి అండర్లోకి వెళ్ళిపోయింది. నెక్స్ట్ 2 డేస్ తర్వాత ఓన్ చాపర్లో స్టార్ట్ అయ్యారు ఇద్దరు. అందులో కిచెన్, బెడ్రూమ్, లివింగ్ హాల్ అన్ని సౌకర్యాలు ఉన్నాయి ముగ్గురు సిబ్బందితో పాటు.
అవన్నీ వింతగా చూస్తూ ఇంతకీ ఎక్కడికి వెళ్తున్నాం చెప్పలేదు అంది అతని చెయ్యిని గట్టిగా పట్టుకొని వేద. తనకు ఫ్లైట్ జర్నీ ఫియర్ అర్థమై నాకు తెలిసిన ప్లేస్కి తీసుకెళ్తున్నాను, అక్కడికి వెళ్ళాక నువ్వే చెప్పాలి ఎలా ఉందో అన్నాడు చైతన్య. ప్లేస్ నేమ్ చెప్పొచ్చు కదా అంది క్యూట్గా ఫేస్ పెట్టుకొని వేద. పెదాలపై చిరుముద్దు పెట్టి ముందే చెప్తే స్పెషల్ ఏముంది చెప్పు, కావాలంటే నువ్వే కనుక్కో అంటాడు చైతన్య. అంటే ఆ ప్లేస్ నాకు తెలుసా అడిగింది. సోషల్ మీడియాలో ఫేమస్, అలాగే మూవీస్లో కూడా అక్కడి లొకేషన్స్ చాలా చూపిస్తారు. ఇంకా మనలాగే హనీమూన్ కపుల్స్కి ఇష్టమైన ప్లేస్ అన్నాడు. గోవా అంది. నో అన్నాడు. బ్యాంకాక్ అంది మళ్ళీ. ఇదేమన్నా పూరి జగన్నాథ్ మూవీనా? మన హనీమూన్ పాప అన్నాడు. ఏమో నాకు అర్థం కావట్లేదు అంది వేద. సర్వెంట్ జ్యూస్ తీసుకొచ్చి ఇచ్చింది. ముందు ఈ జ్యూస్ తాగు, ఆ తర్వాత ఆలోచిద్దు కాని అన్నాడు చైతన్య. ఏదైనా క్లూ ఇస్తే తాగుతా మొండికేసింది వేద. ఓకే, మనం వెళ్ళే ప్లేస్లో మనవి 3 రిసార్ట్స్ ఉన్నాయి. ఇప్పుడు మనం స్టే చేసేది కూడా అందులోనే. చాలా ఇప్పుడు జ్యూస్ తాగు అంటూ బలవంతంగా తాగించాడు. చూడు నా పుట్ట నిండిపోయి బయటికి వచ్చేసింది అంటూ కడుపు చూపిస్తుంది టిష్యూతో పెదాలు క్లీన్ చేస్తున్న చైతుకి. ఓ వావ్, ఎన్నో మంత్ నాకు చెప్పలేదే అంటాడు. ఛీ సిగ్గు లేదు మీకు అని సిగ్గుపడుతుంది వేద. ఎందుకు అంత సిగ్గు, అది త్వరలో నిజం అవుతుందిలే అన్నాడు. ఓ మీతో మాట్లాడను అంటూ ఫోన్లో సెర్చ్ చేయాలని చూస్తే ఫ్లైట్ మోడ్లో ఉంది. అప్పుడు గుర్తొచ్చింది ఎక్కే ముందు ఫ్లైట్ మోడ్లో పెట్టమని చెప్పారు స్టాప్. ఒక్కసారి నెట్ ఆన్ చేసుకోనా అడుగుతుంది చైతన్యని. ఎందుకు? మన రిసార్ట్స్ ఎక్కడెక్కడ ఉన్నాయో అని సెర్చ్ చేద్దామనా అంటూ ఫోన్ లాక్కున్నాడు. అలిగి బెడ్ ఏరియాకి వెళ్ళిపోయింది వేద. చైతన్య వెళ్ళేసరికి పడుకుంది కళ్ళు మూసుకొని. పాపం నిద్రపోయింది నా బంగారం అంటూ వేద తలని తన ఒళ్ళో పెట్టుకుని జోకొట్టాడు. తను నవ్వుకుంటూ అలాగే కళ్ళు మూసుకుంది. కాసేపటికి నిద్రపోయింది. సరిగ్గా అరగంట తర్వాత తట్టి లేపాడు. నిద్ర పట్టేసింది అంటూ లేచి చైతన్య చూపిస్తున్న విండో వైపు చూసింది వేద. వావ్ అంటూ నోరు తెరిచింది. అద్భుతాన్ని చూస్తున్నట్లుగా తన కళ్ళు పెద్దవి అయ్యాయి. అందమైన సముద్రంపై అలలపైన ఇండ్లు, అక్కడ గ్రీనరీతో నిండిపోయి మళ్ళీ అక్కడక్కడ జనవాసాలు, జనాలు. అద్భుతాన్ని రెప్పవేస్తే ఎక్కడ మిస్ అవుతానో అన్నట్టు చూస్తుంది. అది ప్రకృతి వేసిన అందమైన పెయింటింగ్ లా ఉంది.
ఈ మధ్యలో బాగా పేరు తెచ్చుకున్న 3D ఆర్టులా అనిపించింది. అలాంటి సీన్ చూడ్డానికి తనకు సరిపోవడం లేదు. అటు ఇటు మార్చి చూస్తుంది వేద. అది అర్థమై తన కంఫర్ట్ కోసం వేదని తన ఒళ్ళోనే కూర్చోబెట్టుకున్నాడు చైతన్య. ఇక బాగా చూస్తుంది అని. కొద్దిసేపటికి వాళ్ళు ప్రయాణిస్తున్న చాపర్ నెమ్మదిగా సముద్రం పక్కనే ల్యాండ్ అయ్యింది. రిసీవ్ చేసుకోవడానికి నాలుగైదుగురు రెడీగా ఉన్నారు. వాళ్ళు చైతన్యాన్ని విష్ చేశారు. తిరిగి విష్ చేస్తూ మెల్లిగా అందులోంచి దిగాడు చైతన్య. వెంటనే తనకు చెయ్యి అందించాడు వేదకి. వేద దిగగానే వెంటనే ఒక పెద్ద బోటు ఉంది. అందులో ఎక్కారు చైతన్య, వేద, రిసీవ్ చేసుకున్న వాళ్ళు కూడా. సముద్రంపై వారి ప్రయాణం చాలా వింతగా ఉంది వేదకి. తనను తాను మర్చిపోయి చైతన్య చెయ్యి గట్టిగా పట్టుకుంది. భయం ఇంకా పోలేదు తనకి. తన సిచ్యువేషన్ చూసి చైతన్య నవ్వుకుంటూ ఇంకాస్త దగ్గరికి లాక్కున్నాడు. ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం అడిగింది. మన రిసార్ట్కి అన్నాడు గాలిలో ఎగురుతున్న తన ముంగురులు సవరిస్తూ. కాసేపటి వాళ్ళ బోటు ఆగింది. తర్వాత వాటర్ పై ఇళ్ల లాంటివి ఉన్నాయి దూరంగా కనిపిస్తున్నాయి. అటువైపు ఇటువైపు వుడ్డుతో బ్రిడ్జ్ లాంటి వే ఉంది. వాళ్లకు కేటాయించిన సూట్కు వెళ్లారు. It's amazing ఆ సూట్ మొత్తం చూస్తూ అంది. ఒక చిన్న kitchen, hall, living area, bedroom తో పాటు స్విమ్మింగ్ చేయడానికి సపరేట్గా ఎక్కువ లోతు లేకుండా సముద్రపు నీటిని ఎంజాయ్ చేయడానికి ఏర్పాటు చేసిన స్పెషల్ స్విమ్మింగ్ పూల్ అది. ఇలా ఏం కావాలన్నా క్షణాల్లో తెచ్చిపెట్టే మేనేజ్మెంట్. వేదకి మరో ప్రపంచంలోకి వెళ్ళినట్టు అనిపించి మెట్లు ఎక్కి లోపలికి వెళ్ళగానే ఇక తనకంతా కలలాగా అనిపించింది. లేడి పిల్లలా గంతులు వేస్తూ వింతగా అన్ని చూస్తూ తిరుగుతూ ఉంది. తన ఫేస్లో ఎక్స్ప్రెషన్స్ చూస్తే చాలా హ్యాపీగా అనిపించింది చైతన్యకి. జీవితాంతం నేను ఇలాగే చూసుకుంటాను అనుకున్నాడు మనసులో. ఎటువైపు చూసినా సముద్రమే. అబ్బా ఎంత బాగుంది చైతన్య, ఇక్కడ అసలు ఇలాంటి ప్లేస్ ఒకటి ఉంటుందని నాకు తెలీదు అంది ఆశ్చర్యంగా. నచ్చిందా అన్నాడు తను రిలాక్స్గా కోటు విప్పి కూర్చుంటూ. వేద ఎగ్జైట్మెంట్ని ఎంజాయ్ చేస్తూ చాలా బాగుంది, చాలా అంటే చాలా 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 బాగుంది. అన్ని వైపుల నుంచి ఎటు వైపు చూసినా సముద్రమే కనిపిస్తుంది.
ఎంత అందంగా ఉంది అంటూ పైకి ఎక్కవచ్చా వెనకాల మెట్లు చూసి అంటూ చైతన్య చేయి పట్టుకొని తీసుకెళ్ళింది. అక్కడ నుంచి సముద్రం మొత్తం కనిపిస్తుంది. ఎటువైపు చూసినా బ్లూ కలర్ వాటర్. వాళ్ళ కొద్ది దూరంలో తెల్లటి ఇసుక తిన్నెలు, గ్రీన్ కలర్ కొబ్బరి చెట్లు, వాటికి ఇంకా ఉయ్యాలలు. అద్భుత ప్రపంచంలోకి వచ్చినట్లు అనిపిస్తుంది అంది రిలాక్స్గా కూర్చుంటూ చైతన్య పక్కన. అంతలోనే ఎన్ని రోజులుంటాం ఇక్కడ అని అడిగింది చిన్నపిల్లల. నీకు నచ్చినన్ని రోజులు అన్నాడు దగ్గరికి తీసుకొని. Wow, so amazing, thank you అంటూ గట్టిగా హత్తుకుంది వేద. చైతన్య తను ఎంజాయ్ చేస్తున్న మూమెంట్లని my lovely wife అంటూ సోషల్ మీడియాలో పోస్ట్ చేశాడు. ఆ క్షణం తెలీదు చైతన్యకి, తను తిరిగి వచ్చేసరికి ఒక సమస్య తన కోసం వెయిటింగ్లో ఉంటుందని. 1 వీక్ తర్వాత మంచి నిద్రలో ఉన్న చైతుకి కాల్ వచ్చింది. లిఫ్ట్ చేయగానే గుడ్ మార్నింగ్ అన్నయ్య అని వినిపిస్తుంది శశి వాయిస్. గుడ్ మార్నింగ్, అందరూ ఎలా ఉన్నారు అని అడుగుతాడు చైతన్య. అందరూ బాగున్నారు, నీకు సూపర్ గుడ్ న్యూస్, అది చెప్పడానికి కాల్ చేశాను అంటాడు. తన వాయిస్లో హ్యాపీనెస్ తెలుస్తుంది చైతన్యకి. ఏంట్రా గుడ్ న్యూస్ అని లేచి కూర్చున్నాడు. వేద వైపు చూస్తూ అడిగాడు చైతన్య. తను మంచి నిద్రలో ఉంది. అన్నయ్య 2 ఇయర్స్ నుంచి బెస్ట్ బిజినెస్ మ్యాన్ అవార్డ్ ఈసారి కూడా నీకే వచ్చింది, సో హ్యాట్రిక్ అన్నమాట హుషారుగా అన్నాడు శశి. ఓ రియల్లీ, వావ్, నిజంగానే గుడ్ న్యూస్ అన్నాడు. కంగ్రాచులేషన్ అన్నయ్య, రియల్లీ ప్రౌడ్ you అన్నాడు. Thank you రా, మరి నీకెప్పుడు వస్తుంది, నేనెప్పుడు కంగ్రాచులేషన్స్ చెప్పాలి అని అడిగాడు చైతు. నాకొద్దు, మన ఇంట్లో మా అన్నయ్య number 1, my hero, my brother, తన ప్లేస్ ఇంకెవ్వరూ ఉండకూడదు, ఎందుకంటే మా చైతులా ఎవ్వరూ ఉండరు కాబట్టి అన్నాడు. కానీ నాకు స్వార్థం ఉంది, నా తమ్ముణ్ణి నాలా చూడాలని అన్నాడు చేతు. అమ్మకి కొడుకుగా నీకు తమ్ముడిగా ఉన్న ప్లేస్ ఎంత అదృష్టం ఉంటే దక్కుతుంది, అదే చాలు నాకు. నేను ఎమోషనల్ అవుతున్నాను, ఇంకేమీ అడక్కు, రాగానే నాకు పార్టీ కావాలి అంటూ టాపిక్ డైవర్ట్ చేశాడు శశి. ఓకే, కానీ అవార్డ్ ఫంక్షన్ ఎప్పుడు ఎక్కడ అడిగాడు చైతు. ఈసారి సింగపూర్లో చేస్తున్నారు, నెక్స్ట్ మండే. నువ్వు వదినే వచ్చేయండి, నేను అమ్మని తీసుకొని వస్తాను. ఇంతకీ మా వదిన ఏం చేస్తుంది అడిగాడు శశి. ఇంకా లేవలేదు. సరే నువ్వు మమ్మీకి చెప్పు విషయం, వేద లేచాక వీడియో కాల్ చేస్తానని చెప్పు అన్నాడు. ఓకే అన్నయ్య, బాయ్, లవ్ you అన్నాడు శశి. I too టేక్ కేర్ అని కాల్ కట్ చేసి వేద తల నిమురుతూ, నువ్వు నా లైఫ్లోకి వచ్చాక వస్తున్న ఫస్ట్ అవార్డు ఇది, నాకు చాలా స్పెషల్ అని మనసులో అనుకుంటూ వేద బుగ్గపై ముద్దు పెట్టుకున్నాడు. నెమ్మదిగా కళ్ళు తెరిచి మెడ చుట్టూ చేతులు వేసి గుడ్ మార్నింగ్ అంటూ పెదాలు అందుకుంది. సింగపూర్ అవార్డ్ ఫంక్షన్ అటెండ్ చేస్తారు. శశి, మాధవి కూడా వెళ్తారు. హోటల్లో డబల్ బెడ్రూమ్ సూట్ తీసుకొని స్టే చేస్తారు నలుగురు. ఫంక్షన్ జరిగాక నైట్ కి హోటల్ కి చేరుకుంటారు. అబ్బా బాగా అలసిపోయాన్రా, నాకు కాళ్ళు నొప్పులు పెడుతున్నాయి అంటుంది మాధవి. అమ్మా పదండి, మీరు డ్రెస్ చేంజ్ చేసుకొని రెస్ట్ తీసుకోండి తన రూమ్ లోకి తీసుకెళ్ళింది మాధవిని వేద. మాధవి ఫేస్ వాష్ చేసుకొని వచ్చేసరికి మార్చుకోవడానికి చీర తీసిపెట్టింది. మాధవి చీర మార్చుకొని బెడ్ పై కూర్చోగానే తన కాళ్ళు పడుతూ కూర్చుంది వేద. వేద వద్దమ్మా, వెళ్ళి ఫ్రెష్ అప్ అవ్వు, రెస్ట్ తీసుకుంటే కాళ్ళ నొప్పులు అవే తగ్గిపోతాయి అంది. పర్లేదమ్మా, కొద్దిసేపు ఇలా చేస్తే మీకు రిలీఫ్గా ఉంటుంది అంది వేద. పక్క రూమ్లో శశి, చైతన్య చేంజ్ చేసుకుంటున్నారు. ఫంక్షన్ బాగా జరిగింది కదా అంటుంది మాధవి. అవునమ్మా బాగా జరిగింది. చైతన్య బాగా ఎక్స్పీరియన్స్. నన్ను ఎందుకు స్టేజీ పైకి పిలవాలి, ఎంత భయం వేసిందో తెలుసా, టెన్షన్తో నా కాళ్ళు వణికాయి అంటుంది వేద అమాయకంగా. ఇవన్నీ అలవాటు చేసుకో, మీ ఆయన మామూలు వ్యక్తి కాదు, పెద్ద బిజినెస్ మ్యాన్, ముందు ముందు ఇలాంటివి ఇంకా చాలా ఉన్నాయి అని నవ్వుతుంది మాధవి. వేదకి చాలా గర్వంగా అనిపించింది ఆ మాటకి. సిగ్గుపడుతూ నవ్వింది ఆ మాటకు. అదిగో చిన్న వచ్చేశాడు, నువ్వెళ్ళు నీ రూమ్కి అంటుంది మాధవి. అంతలో శశి, ఏంటి అప్పుడే మంచి కోడలుగా మార్కులు కొట్టేద్దామనా? అదేం కుదరదు, మంచి కోడలైనా మంచి కొడుకైనా ఆ మార్కులు మొత్తం నావే అంటాడు శశి. నాకే కాదు తప్పట్లేదు వెన్నీ, వీడితో కాంపిటీషన్, పెద్ద కుళ్ళు ఫెలో వీడు అంటాడు చైతన్య వచ్చి. అమ్మ చూడే నన్ను కుళ్ళు ఫెలో అంటున్నాడు రాగం తీశాడు శశి. అదేం కాదు, నా చిన్న కొడుకు బంగారం. సరే ఇప్పటికే లేట్ అయింది, మీరు వెళ్ళి పడుకోండి అంటుంది చైతన్య వేదని. తన రూమ్లోకి వెళ్ళాక వేద అలాగే పడుకుని పోతుంది. వెన్నీ డ్రెస్ చేంజ్ చేసుకో అన్నాడు చైతన్య. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టు అయితే నాకు కామెంట్లో చెప్పండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మరొక మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.